హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మరియు ఇందులో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉంటారనమాట. వారి పేరే చార్లెస్ కిర్క్, అమెరికా జాతీయుడు. వీరు అమెరికాలో అమెరికా టర్నింగ్ పాయింట్ అనే సంస్థను స్థాపించి 18 ఏళ్ల వయసు నుంచి అమెరికా యొక్క క్షేమం కోసం మరియు అమెరికాని ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానంలో నిలబెట్టేందుకు ట్రంప్ గారితో పాటు పనిచేస్తున్నారు. ఈయన 18 ఏళ్ల నుంచి 31 సంవత్సరంలోనే చాలా ఫేమస్ అయ్యారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన యువకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈయన స్థాపించిన టర్నింగ్ పాయింట్ అమెరికా ద్వారా అమెరికాలోని వివిధ యూనివర్సిటీలకు వెళ్ళి అక్కడ విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా మరియు తీవ్రవాదం వైపు కానీ మరియు ఇతర సంఘ వ్యతిరేక శక్తులకు పాల్పడకుండా ఉండేందుకు వారిలో పరివర్తన తీసుకురావడం కోసం ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి వారితో సంభాషణ జరుపుతూ వారు అడిగే ప్రశ్నలకు చాలా ఓపికగా సుదీర్ఘమైన సమాధానాలు ఇస్తూ ఉంటారన్నమాట. అయితే వీరు ఇలా ప్రతి యూనివర్సిటీకి తిరిగి వెళ్తున్నప్పుడు అనుకోని కొంతమంది ఈయన మీద కొన్ని ముద్రలు వేశారు. ముఖ్యంగా వేసిన ముద్ర ఏంటంటే ఈయన వలసదారులకు వ్యతిరేకం మరియు transgenders, gays, bisexual, lesbians and homo సెక్సువల్స్కు ఈయన వ్యతిరేకంగా ఉన్నారని కొంతమంది ఇతని మీద విమర్శలు చేయటం జరిగింది. మనం కొన్ని విషయాలను మరి ప్రపంచంలో జరిగే సంఘటనలను గమనించినట్లయితే హోమోసెక్సువల్, బైసెక్సువల్, గే, లెస్బియన్స్ వీటిలన్నింటినీ కలిపి రెయిన్బో కల్చర్ అని అంటారనమాట. ఈ రెయిన్బో కల్చర్ మరి ఎలా ఉంటుందనేది మనం అప్పుడప్పుడు రోడ్ల మీద కొంతమందిని చూస్తూ ఉంటాం. వారు విపరీతమైన ప్రవర్తనతో మనుషుల మీద పడటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరు ఎవరికి హాని కలిగించినంత వరకు ఎవరేం చేసుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ వీరి ద్వారా సమాజంలో అనుకోని సంఘటనలు జరిగి కొన్ని పరిణామాల వల్ల మనుషులలో అలజడి సృష్టించబడుతుందన్నమాట. దీనిని నిరోధించడం కోసం చార్లెస్ కిర్క్ గారు అమెరికా దేశంలో ఈ రెయిన్బో కల్చర్ని నిషేధించాలని, అలాగే వలసవాదుల్లో కూడా కొంతమంది అమెరికా దేశానికి వచ్చి వారు ఉగ్రవాదాన్ని పెంచి పోషించటం మరియు యాంటీ నేషనలిస్ట్గా తయారవడం చూసి వారి దేశాన్ని రక్షించుకోవడం కోసం వారు చాలా ప్రయత్నాలు చేశారనమాట. అందుకోసం వారు వివిధ యూనివర్సిటీలకి వెళ్ళి అక్కడున్న స్టూడెంట్స్తో మమేకమై వారి యొక్క సందేహాలను నివృత్తి చేస్తూ వారి బాగు కోసం పాటుపడుతూ ఉన్నారన్నమాట. అయితే ఈయనను చంపిన టైలర్ రాబిన్సన్ కూడా అతను 22 సంవత్సరాల వ్యక్తి. అతను బాగా చదువుకున్న వ్యక్తి. వాళ్ళ అమ్మా నాన్నగారు కూడా వెల్ సెటిల్డ్. కాకపోతే ఆ కుటుంబంలో ఉన్న వారికి గన్ కల్చర్ మీద మరియు గన్ షూటింగ్ మీద చాలా అమితమైన ఆసక్తి ఉందన్నమాట. ఈ టైలర్ రాబిన్సన్ గారు కూడా చిన్నప్పటి నుంచి గన్నులను మరియు గన్తో షూటింగ్ చేయటం మరియు షూటింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు అనమాట. వీరు అమెరికాలో బాగా స్థిరపడిన కంపెనీయే. వీరు ఒటావా యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అక్కడ కూడా ఉచిత స్కాలర్షిప్తో చదువుకుంటూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న కొంతమంది ఎక్స్ట్రీమిజం ద్వారా ఈయన ప్రేరేపితమై ఈ చార్లెస్ కిర్క్ గారిని చంపారని అంటారు. కానీ అమెరికాలో కొంతమంది చెప్పేది ఏంటంటే ఫ్యూచర్లో ఈయన అమెరికా దేశ అధ్యక్షుడయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. 10-15 సంవత్సరాల్లో ఈయన దేశాన్ని, అమెరికా దేశాన్ని మొత్తం ప్రభావితం చేయగలడు. అది డెమోక్రాట్లకు పెద్ద దెబ్బ వస్తుందని ఇది ముందే ఆలోచించి ఇతన్ని చంపేశారని కొంతమంది నిపుణుల అభిప్రాయం అన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.